ప్రపంచంలోనే మోస్ట్ మిస్టీరియస్ ప్లేసెస్ గురించి తెలుసుకుందాం. నెంబర్ 1, పిరమిడ్స్. దాదాపు 4000 సంవత్సరాల క్రితం ఎలాంటి టెక్నాలజీ లేని కాలంలో దీన్ని ఎలా నిర్మించారనేది ఇప్పటికీ రహస్యమే. వీటిని నిర్మించడానికి దాదాపు 1000 సంవత్సరాలు పట్టిందంట. దీని నిర్మాణం వెనుక రహస్యాలు ఛేదించేందుకు హిస్టోరియన్స్, ఆర్కియాలజిస్టులు పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. బట్ కొంతమంది నమ్మకం ప్రకారం ఇది భూమికి స్వర్గానికి ఒక దారి లాంటిదని, ఇక్కడ సమాధి చేసిన గొప్ప రాజుల ఆత్మలు పిరమిడ్ ద్వారా ప్రయాణించి స్వర్గానికి చేరుకుంటాయని అంటారు. నెంబర్ 2, ఏరియా 51. అమెరికాలోని నెవాడాలో ఉన్న మిలిటరీ బేస్ ని ఏరియా 51 అంటారు. ఇక్కడ అడ్వాన్స్ ఎయిర్ క్రాఫ్ట్ అలాగే మిలిటరీ టెక్నాలజీని టెస్ట్ చేస్తూ ఉంటారని అంటారు. బట్ ఇక్కడికి ఎవరిని అనుమతించరు. హెలికాప్టర్స్, డ్రోన్స్, ఏరోప్లేన్స్ ఈ చుట్టుపక్కలకు రాకూడదని గవర్నమెంట్ ఆర్డర్స్ వేసింది. అయితే ఎక్కువ మంది నమ్మేది ఏంటంటే ఇక్కడ యూఎఫ్ఓస్ తిరుగుతున్నాయని, ఏలియన్స్ పై పరిశోధనలు జరుగుతాయని అంటారు. అంతేకాదు, ఆ పరిసర ప్రాంతాల్లో ఇల్లు, పెట్రోల్ బంక్స్, షాప్స్ ఎక్కడ చూసినా ఏలియన్స్ బొమ్మలే కనిపిస్తూ ఉంటాయి. Number 3, dolls island. Mexico సిటీకి దగ్గరలో ఉన్న ఈ ఐలాండ్ లో వందలాది బొమ్మలు చెట్లకు వేలాడదీసి ఉంటాయి. చూడడానికి ఒక హారర్ మూవీలా అనిపిస్తుంది. బాగా ప్రాచుర్యంలో ఉన్న స్టోరీ ఏంటంటే అక్కడ నీటిలో మునిగి ఒక అమ్మాయి చనిపోయింది. ఆ తర్వాత ఈ ప్రదేశంలో కేకలు, ఏడుపులు వినడం మొదలుపెట్టాయి. అయితే ఆమె ఆత్మను శాంతిపరచడానికి ఇక్కడ ఉండే జూలియన్ అనే వ్యక్తి ఈ బొమ్మల్ని వేలాడదీసి ఉంటాడని అంటారు. Number 4, Richard structure. దీన్నే సహారా I అని కూడా అంటారు. మొదట్లో ఇది గ్రహశకలం ఢీకొట్టడం వల్ల ఏర్పడింది అనుకున్నారు. కానీ ఈ 40 కిలోమీటర్ల స్ట్రక్చర్ 66 మిలియన్ సంవత్సరాల క్రితం బ్రిటిష్ కాలంలో ఏర్పడింది అంటారు. దీన్ని నిర్మించడానికి కాంప్లెక్స్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కావాలంట. కొంతమంది దీన్ని లాస్ట్ సిటీ అయిన అట్లాంటిస్ అని కూడా అంటారు. నెంబర్ 5, టియోటి హువాకాన్. నార్త్ అమెరికాలోని మెక్సికో సిటీలో ఈ ప్రాచీన నగరం ఉంది. దీన్నే the place of God's అని, సెంటర్ ఆఫ్ the universe అని కూడా అంటారు. నహ్వా పురాణాల ప్రకారం సూర్యుణ్ణి, చంద్రుణ్ణి ఇక్కడే సృష్టించారంట. ఇక్కడికి వెళ్లిన టూరిస్టులకు మరో ప్రపంచానికి వెళ్లిన ఫీలింగ్ కలుగుతుందంట. టియోటి హువాకాన్ని ఎవరు నిర్మించారనేది ఎవరికీ తెలియదు. అయితే ఇక్కడ 1,00,000 నుండి 2 లక్షల మంది వరకు నివసించేవారంట. ఫ్రెండ్స్, ఇలాంటి Interesting facts కోసం please subscribe to our channel.